హాయ్ అండి, నమస్తే. కరివేపాకు రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని 2 స్పూన్లు ధనియాలు వేసుకుని అవి వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు వేసుకుని అవి కూడా వేగిన తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసుకుని బాగా వేయించుకుని ఇలా మిక్సీలో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా పౌడర్లా చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకుని బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుని కొంచెం నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా ఈజీ చేసుకోవడం. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.